Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ సైడ్ డిష్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పచ్చ పెసలతో కర్రీ అయితే చూపించబోతున్నాను. పచ్చ పెసలు తినని వాళ్ళు కూడా ఇలాంటి కర్రీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా చాలా బాగా తినేస్తారండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి, చాలా హెల్దీ. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా ఒక చిన్న గ్లాస్తో అయితే నేను పెసల్ని బాగా వాష్ చేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి. నేను పొద్దునకైతే ఈ గ్రేవీ చేస్తున్నాను, సో నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసి ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న పెసల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు గ్లాస్లో అయినా కప్లో అయినా దేనితో అయినా మెజర్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలానే జీలకర్ర, కొద్దిగా శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కుక్కర్ చల్లారేలోపు మనం ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసుకోవచ్చండి, ఫినిష్ అయిపోతుంది. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి, అలానే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే ఇలా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి, సన్నగా. ఆనియన్స్ అంతా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పెసలతో గ్రేవీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా. పెసలు తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వన్ కప్ యాడ్ చేసుకుంటున్నాను.
టమాటోస్ అంతా బాగా మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను తొందరగా ఫ్రై అవటానికి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వీటికి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా టమాటోస్ మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుందామండి. ఇందులో కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు, ఎందుకంటే పెసలు గ్రీన్గా ఉండే వల్ల పచ్చిమిర్చి కూడా గ్రీన్గా ఉంటే చిన్నపిల్లలకు పెట్టేలా ఉంటే కష్టం కదండి, పచ్చిమిర్చి తినేస్తారు. పెద్దవాళ్ళ కోసమే చేసుకునేలా అయితే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకుందామండి. టమాటో సాఫ్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుందండి ఇందులో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇవన్నీ నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్నానండి, ఎక్కడ ఏవి మాడిపోకుండా ఉండటానికి. ఇప్పుడు చూసారా, టమాటోస్ అయితే బాగా సాఫ్ట్ అయింది కదండి. చూడండి, టమాటోస్ మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకునేలా ఉంటే కారం కొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోండి. అలానే వన్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు ఈ స్టేజ్లో మీకు నచ్చినట్లయితే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయటం లేదు. ఇప్పుడు ఇవన్నీ ఉడుకుతోంది కదా, ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పెసలైతే యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ పెసలు క్వాంటిటీ అయితే ఎక్కువే తీసుకున్నానండి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్. తినని వాళ్ళు కూడా మంచిగా ఇలా తినేస్తారండి ఇలా కర్రీలో అయితే. ఇప్పుడు పెసలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన గ్రేవీకి తగ్గట్టుగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి, కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పడుతుంది. చూసారా, ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువే వాటర్ యాడ్ చేశానండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం అప్పుడే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కదండి, మిగిలిన సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ గ్రేవీని అయితే కొద్దిగా ఉడికించుకోవాలండి, నీళ్ళుగా ఉంది కాబట్టి. ఇప్పుడు మనము మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్యలో ఇలా మూత తీసి కలుపుకోవాలండి. మనం మళ్ళీ వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి.
ఈ పెసల్ గ్రేవీ అయితే మనకు చపాతీ, పూరి అలానే రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. వారానికి ఒక్క రోజైనా ఇలాంటి హెల్దీ రెసిపీస్ ప్లాన్ చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే అలవాటు చేయండి, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్. మనకిప్పుడు గ్రేవీ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదండి. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవటమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మన హెల్దీ పచ్చ పెసర్లు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి side dish recipes, simple recipes అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయటం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.